Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఇది నిన్నటి పేపర్లో వచ్చినటువంటి, మొన్నటి పేపర్లో వచ్చినటువంటిది. ఇది జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్, మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్. ఈ నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్, త్వరలో గ్రూప్ 1, మార్చిలో గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు. మొత్తానికి ఈ నెలాఖరులో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది డిఎస్సికి సంబంధించి. చాలామంది అయితే అడుగుతున్నారు, సార్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందా రాదా అని. ఇక్కడ తెలుగు ప్రభ పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ ప్రకారం, జాబ్ CALENDAR ప్రకారం మొత్తానికైతే ఈ ఫిబ్రవరిలో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే టెట్కు సంబంధించి రిజల్ట్ ఫిబ్రవరి 5వ తారీఖు రోజు ఇస్తామన్నారు. యాజ్ it ఈజ్గా ఒక్కరోజు కూడా అటు ఇటు కాకుండా ఫిబ్రవరి 5వ తారీఖు రోజే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రూప్ 1 ఎగ్జామ్ కానీ ఆ విధంగా కొన్ని ఎగ్జామ్స్ అయితే వాళ్ళు గవర్నమెంట్ అయితే గట్టి నిర్ణయంతో పనిచేస్తుంది కాబట్టి ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక 2025లో వెలువడే నోటిఫికేషన్లు ఏవేవనేది ఒకసారి చూస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ CALENDAR ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. టెట్ ఫలితాలు కూడా ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అనంతరం gazetted scale professional services పోస్టులు, forest beat officers, SI, constable, group 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 జాబ్స్, డిగ్రీ కాలేజీల్లో లెక్చరర్ పోస్టులతో పాటు అకాడమిక్ పోస్టులను నోటిఫికేషన్ ఇవ్వనుంది. సింగరేణిలోనూ పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తారు. వీటితో పాటు ఏఈ, ఏడబ్ల్యూఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్కు ఈ ఏడాది నోటిఫికేషన్ రానున్నాయి. ఈ నియామకాలు వివిధ బోర్డుల ద్వారా రిక్రూట్మెంట్ చేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా 6 నెలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా చర్యలు తీసుకోనున్నారు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా క్వశ్చన్ పేపర్లో తప్పులు తావు లేకుండా కసరత్తు చేస్తారు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు బోర్డులు రెడీగా ఉన్నాయి. మొత్తానికి మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెల చివరిలో వచ్చే అవకాశం ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కూడా ఈ 2025 సంవత్సరంలోనే జాబ్ CALENDAR ప్రకారం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎస్ఐ ఉంది, కానిస్టేబుల్ ఉంది, గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలనేది మీరు ఆలోచించుకొని గట్టి నిర్ణయంతో ప్రిపేర్ కాండి. 10, 11న HWO verification. Telangana Public Service Commission 2022 December 23న నిర్వహించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలకు హాజరైన అభ్యర్థులకు 10, 11 తేదీల్లో మూడో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. టీజీపీఎస్సీ చైర్మన్ గురువారం ప్రకటన విడుదల చేశారు. పూర్తి వివరాలు వెబ్సైట్లో ఉన్నాయి. ఈ ఉదయం 10:30 గంటల్లోగా నాంపల్లి హైదరాబాద్లోని కమిషన్ కార్యాలయం చేరుకోవాలని సూచించారు. నీట్ యూజీ 2025 రిజిస్ట్రేషన్లు ప్రారంభం. మార్చి 7 వరకు తుది గడువు. మే 4వ తేదీన పరీక్ష నిర్వహణ.
PG semesters పరీక్షల వాయిదాకు విద్యార్థుల ధర్నా. ఉస్మానియా విశ్వవిద్యాలయం, Nizam college, Saifabad PG college, Secunderabad college science విద్యార్థులు శుక్రవారం ఓయూ పరిపాలనా భవనం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఈ నెల 18వ తేదీ నుంచి జరగనున్న మొదటి, మూడో సెమిస్టర్ పరీక్షల సమయంలో పలు పరీక్షలు సైతం ఉండడంతో వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా సిలబస్ కూడా పూర్తి కాలేదని ఆరోపించారు. అయితే దీనిపై సదరు కళాశాలల ప్రిన్సిపల్స్ మాత్రం సిలబస్ పూర్తి అయిందని పేర్కొంటున్నారు. వేలాది మంది విద్యార్థులు పరీక్షలు రాస్తుండగా వాయిదా వేసే అవకాశాలు లేవని ఓయూ అధికారులు చెబుతున్నారు. అంబేద్కర్ వర్సిటీలో బీఎడ్ ఓడిఎల్ వెబ్ ఆప్షన్లకు రేపే గడువు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో 2024-25 సంవత్సరానికి బీఎడ్ కోర్సులో చేరేందుకు వెబ్ ఆప్షన్లను ఆన్లైన్లో నమోదు చేసే గడువు ఆదివారం రేపటితో ముగుస్తుంది. ఈ మేరకు వర్సిటీ విద్యార్థి సేవల విభాగం డైరెక్టర్ వెంకటేశ్వర్లు శుక్రవారం ప్రకటన చేశారు. బీఎడ్ ప్రవేశ పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులు వెబ్ ఆప్షన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపారు. స్కాన్ చేసిన ధృవపత్రాలను ఆన్లైన్లో అప్లోడ్ చేసి నిర్ధారిత రుసుం ఆదివారం లోపు చెల్లించాలని సూచించారు. పూర్తి వివరాల కోసం 04023680333, 23680444, 23680544 ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించాలి. లేదంటే అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, braou.ac.in, దీన్ని కూడా సంప్రదించవచ్చు. ఈరోజు వరకు ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్. Thank you.